హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్ లేకపోతే ఎక్కువ మంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, అక్క టైం టు టైం వర్క్ చేయాలంటే అవ్వట్లేదు. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. మీరు హెల్త్ గురించి నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఆకుకూరలు ఇలాంటివి తీసుకోండి, సటన్ ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత కానీ మనకు అర్థం అవ్వదు అని. అలాంటప్పుడు ఒకరిద్దరు మెసేజ్ చేశారనమాట, అక్క అసలు ఎలా ఫాలో అవ్వాలి, ఇటు స్టిచ్చింగ్ ఎలా చేయాలి, మనం హెల్దీ ఫుడ్ ఎలా తీసుకోవాలి అని. సరే, నాకు తెలిసినంతలో నేను చేసుకున్నటువంటి అరేంజ్మెంట్స్ మీకు ఎంతో కొంత నేను చూపిస్తే మీరు కూడా ప్లాన్ చేసుకుంటారు, కాస్త టైం సేవ్ అయినట్లు ఉంటుంది. ఒక్కరోజు కష్టపడితే మీకు 1 వీక్ మొత్తం కూడా కొంచెం ఈజీగా ఉంటుందని ప్లానింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది పాసిబుల్ అయితే ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు 1 వీక్ మొత్తం కూడా మీరు ఎంత వర్క్లో బిజీగా ఉన్నా కానీ కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. దానికంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ నచ్చుంటే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు తెలుసు మన ఛానల్లో టైలరింగ్ అలాగే శారీ బిజినెస్ అయితే రన్ అవుతూ ఉంది. ప్లస్ నా డైలీ రొటీన్స్ కూడా అట్లీస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి నేనేం చేస్తాను, నైట్ టైం ఎలా ప్లాన్ చేసుకుంటాను అన్నది మీకు చూపిస్తూ ఉంటాను. నిన్న ఒకటి కష్టపడి మంచి వ్లాగ్ షూట్ చేశానండి. నేను ఆఫ్టర్నూన్ నుంచి ఎలా రొటీన్ ఫాలో అవుతాను, ఏమేమి రెడీ చేసుకుంటాను అని. అది కొంచెం మెమరీ ఫుల్ అవ్వడం వల్ల డిలేట్ అయింది, కానీ కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ మీకు చెప్తాను. చిన్న చిన్న పాయింట్స్ అన్నా మీకు హెల్ప్ అవుతాయేమోనని. ఇందులో కొన్ని హెల్త్ టిప్స్ ఉంటాయి, టైం మేనేజ్మెంట్ ఉంటుంది, మీరు ఎలా మేనేజ్ చేసుకోవడానికి ప్రీ ప్లానింగ్ అనేది అంతా కూడా నాకు తెలిసింది చెప్తాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే నాది ఒక రొటీన్గా వెళ్ళట్లేదులేండి, కొన్ని రోజులు అలాగే ఉంటుంది, చేస్తూ తగ్గుతూ చేస్తూ తగ్గుతూ. ఎందుకు అనంటే మీ అందరికీ తెలిసిందే, మా ఇంట్లో స్వాములు ఇద్దరు మాల వేసుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను అరేంజ్ చేసుకుంటూ ఇటు వర్క్ చూసుకుంటూ ఉండాలి కాబట్టి. ఓకే, అయితే నేను ప్లాన్ చేసుకున్న విధానం ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఇంకా నేను స్టిచ్చింగ్ స్టార్ట్ అవబోతున్నాను అనమాట. మ్యాక్సిమం ఈ మధ్య నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే టైం సెట్ అవ్వట్లేదు అనమాట. కొన్ని కొన్ని పనుల వల్ల కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను. మీకు తెలిసిందే శారీ బిజినెస్ కూడా మన ఛానల్లో ఉండింది అనేసి చూపిస్తాను. ఇవిగోండి, ఇవి నేను పార్సిల్కి ప్యాకింగ్ చేసేసి ఆ శారీస్ వరకు బుక్ అయినాయి అనమాట. ఈరోజు మనవి మీకు పెట్టాను కదా నిన్న, ఇవి బుక్ అయినాయి అనమాట. ఇవి ఆల్రెడీ పార్సిల్ ప్యాక్ చేసి పెట్టాను. ఇవి 2 శారీస్ ఇవి బుక్ అయినాయి. ఇక నాకు ఈ మధ్య 1 మంత్ అయిందండి ప్రశాంతంగా నిద్రపోయి, అందుకోసం నిన్న మీకు లైవ్ అయితే పెట్టలేదు. స్టాక్ అయితే ఉండింది, మనకి రావాల్సిన స్టాక్ కూడా ఇప్పుడు వస్తుందన్నమాట. మీకు అనౌన్స్ చేస్తాను.
ఒక 2 డేస్ 3 డేస్ ఉన్న తర్వాత. ఓకే, ఇంకా వన్ బై వన్ నేను కొన్ని అయితే వీడియోస్ తీసుకున్నానులేండి, మీకు వస్తాయి వన్ బై వన్ మీకు శారీస్ అప్డేట్. అలాగే నేను చెప్పాను కదా, మనం 2 in 1 work ఏవి చేసినా కూడా ఇందులో ఎంత వర్క్ చేసినా హెల్త్ గురించి కూడా చూసుకోకపోతే మనం చాలా వీక్ అయిపోతాము. నేను ఈ మధ్య నాకు తెలుస్తుంది. ఇక అలాంటివి కొన్ని కొన్ని ఎట్లా సెట్ చేసుకుంటే నేను మళ్ళీ రికవర్ అవుతూ మళ్ళీ ఎనర్జెటిక్గా, మీరు గమనిస్తున్నారు ఇంత వర్క్ చేసుకున్నా కూడా నా ఎనర్జీ లెవెల్స్ అయితే తగ్గలేదన్నమాట. అదే ఎనర్జెటిక్గా ఎలా వర్క్ చేసుకోగలుగుతున్నాను అన్నది, నా లైఫ్ స్టైల్ ఏంటన్నది కొంత పూర్తిగా కాకపోయినా కొంత చూపిస్తాను. ఫస్ట్ నాకున్న హ్యాబిట్ ఏంటంటే ఎంత వర్క్ చేసుకున్నా కూడా ముందు క్లీనింగ్ అండి. అది ఓవర్ అనాలో ఏమనాలో తెలియదు కానీ ఫస్ట్ క్లీన్ చేసుకున్నాక నా వర్క్ చేసుకుంటే నాకు పీస్ఫుల్గా ఉంటుంది. Plus time to time any time ఏ టైంలో కస్టమర్స్ వస్తారో, ఏ టైంలో శారీస్ కోసం వస్తుంటారో, ఆఫ్లైన్లో వస్తారో తెలియదు కాబట్టి ఎనీ టైం రెడీగా ఉండాలి అనేసి. పైగా మనల్ని నమ్ముకొని మనల్ని ఇంట్లో నేను చేయగలను అన్న ఒక హామీతోటే మా స్వాములు ఇద్దరు కూడా మాల వేసుకున్నారు కాబట్టి వాళ్ళని కూడా నేను ఇబ్బంది పెట్టకూడదు. అందుకని ఎనీ టైం నేను ఇక ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇవ్వండి, మార్నింగ్ సెట్ అయిపోతే వెంటనే వాష్ చేసేసుకోవడం, మళ్ళీ ఆఫ్టర్నూన్ భిక్ష అయిపోగానే ఇక ఇవైతే వాషింగ్ చేయాలి. కానీ ఇప్పుడు నేను ఒక 5-6 వరకు 5:30 వరకు మిషన్ వర్క్ చూసేసుకొని 5:30కి ఆ కొంచెం వాష్ చేసి స్నానానికి వెళ్ళిపోతాను. కానీ ఎనీ టైం నేను ఇట్లా ఇంకా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక 1 వీక్ అయింది నాకు అలవాటు అయిపోయి, బాగా అనిపిస్తుంది. తర్వాత కూడా ఇదే రొటీన్ రన్నింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంది. టైం చాలా దొరుకుతుంది. మొత్తం కూడా ఎక్కడికక్కడ అరేంజ్ చేసి పెట్టాను. అంటే ఒక పర్సన్ వచ్చి మళ్ళీ ఎవరన్నా కానీ కొత్తగా డైలీ నేను పెట్టుకునేవి వాళ్ళకి అలవాటు అయ్యి, సపోజ్ అమ్మ కానీ అత్తయ్య కానీ వచ్చినా కూడా వాళ్ళు ఎత్తుక్కునే పని లేకుండా అన్నీ ఒక చోట అరేంజ్ చేసి పెట్టాను అనమాట. ఇక ఈ ఒక్క 2 బాక్సెస్లోనే వాళ్ళకి మొత్తం ఓవరాల్ వచ్చేస్తుంది. ఇదైతే మసాలా బాక్స్. మసాలా అంటే మనం ఇప్పుడు సాత్విక భోజనం కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేయాలి కాబట్టి ఓన్లీ అందుబాటులో ఉండేటట్లు మొత్తం అన్నీ కూడా ఇక్కడే అరేంజ్ చేశాను. ఇక వాళ్ళకి డోర్స్లో ఏమున్నాయి ఏంటి అనేది కూడా టెన్షన్ లేకుండా. ఇక ఇదంతా కొంచెం లంచ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇక నెయ్యి అయితే కాయాలన్నమాట. మనం ఇది పెట్టేస్తే సిమ్లో పెట్టేసి వదిలేసి మనం స్టిచ్చింగ్ చేసుకున్న ఇది పెండింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక్కడ మీకు బెనిఫిట్ అవేవి ఏంటివి నేను చెప్పాలనుకుంటున్నానంటే, ఫ్రిడ్జ్లో మ్యాక్సిమం మీకు అదే చెప్తున్నాను నేను. ఇది వీడియో షూట్ చేశాను కానీ మనకి డిలీట్ అయిందనమాట. చూడండి, ఈ బాక్సెస్ నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో that మీకు స్టిచ్చింగ్ చేస్తూ ఎంత బిజీగా ఉన్నా కూడా వెంటనే ఫటాఫట్ వంట చేసుకోవాలన్నా ఇదిగోండి చక్కగా పుదీనా కొత్తిమీర బాక్స్, ఇదంతా మిర్చి బాక్స్, క్యారెట్, క్యాబేజ్, అలాగే ఆకుకూర.
మన ఆకుకూర కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఆ వీక్లో మొత్తం మనకి బాడీకి అందేటట్లు. కొబ్బరి, కరివేపాకు ఆ సెక్షన్ అలా ఉంటే కీరా మీకు చెప్తున్నాను కదా, చలికాలం అయినా సరే మీరు కీరా కూడా ఒకటి తీసుకోండి అని. ఇక ఇవంతా ఇడ్లీ పిండి, బ్యాక్ సైడ్ అంతా మీకు అదిగోండి దోశ పిండి, ఇడ్లీ పిండి. హెల్దీగా రాగులు కూడా వేసి నేను ఎప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి రెడీ చేస్తాను. ఇది పుదీనా చట్నీ. ఇది వచ్చేసి సగ్గుబియ్యం బాయిల్ చేసి పెట్టా, అంటే పాయసం కలుపుకోవడానికి సగ్గుబియ్యము. అయితే ఇవి ఏవి చేసినా కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకూడదు అనమాట. జస్ట్ 2-3 డేస్లో మనం ఫినిష్ అయ్యేటట్టు. నేను చెప్పాలనుకున్న టిప్ ఏంటంటే, మీరు ఇడ్లీ పిండి, దోశ పిండి పెడితే ఫ్రెష్ది పట్టి అలాగే పెట్టేసేయండి. మీరు రేపు మార్నింగ్ యూస్ చేస్తారనగా నైట్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసి బయట పెట్టేసుకోండి. ఇంకా బాగా హెల్ప్ అయ్యేదైతే క్లీనింగ్కి మీరు బిజీగా ఉండే, ఇప్పుడు మన కార్తీక మాసం కదా, బిజీగా ఉండి మనం క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు ప్రతిరోజు ఇబ్బంది పడకుండా ఇదేంటంటే లెమన్ అనమాట. లెమను మిక్సీ చేసేసి నేను వెనిగర్ అను విమ్ము కలిపి ఇలా స్టోర్ చేసుకుంటా, పూజ సామాన్ క్లీన్ చేసుకోవడానికి, కెమికల్స్ వాడకుండా ఉండాలి అనేసి. అదేవిధంగా మీకు ఇంకా ఫాస్ట్గా వర్క్ అవ్వాలి అని అంటే ఇదిగోండి ఇది గోంగూర, ఆకుకూర తీసుకోవాలి వీక్లో మనం అని గోంగూర కూడా చక్కగా ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టేసుకోండి. ఇది వచ్చేసి పులిహోర మిక్స్, అంటే మనకి నిమ్మకాయ చింతపండుని చక్కగా మిక్సీ చేసేసి పెట్టేసుకుంటే, ఇలా అరేంజ్ చేసుకుంటే మనకి వీక్ అంతా టెన్షన్ ఉండదు. ఇటు వచ్చేస్తే పొడులు ఉంటాయన్నమాట. ఇవి గరం మసాలా, చోలే మసాలా, కాశ్మీరీ పౌడర్, బిర్యానీ మసాలా. ఇవి ఇప్పుడు వాడే కాదు, నేను ఇంట్లోనే గరం మసాలా చేసుకుంటా, అది మాత్రం బయట విడిగా బాక్స్ ఉంది. ఇదైతే చట్నీ మిక్స్. ఇది చట్నీ మిక్స్ అంటే ఇన్స్టెంట్గా మనం చట్నీ చేసేసుకోవడానికి, ఎప్పుడన్నా అర్జెంట్ అయ్యి మనం కస్టమర్సు వచ్చి లేట్ అయినా కూడా మనకి లేట్ అవ్వకుండా చట్నీ మిక్స్. ఇక లెమను, ఇవి యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, మీకు చెప్తుంటాను కదా నేను ఎప్పుడు లెమన్ అనేది కంపల్సరీ తీసుకుంటానని. నిమ్మరసం కూడా ఇలాగ నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో that daily ఒక 2 మూతలు అలాగా మనం వాటర్లో మిక్స్ చేసేసి తాగడానికి ఎనర్జెటిక్గా ఉంటుంది అనేసి. ఓకే, ఇవన్నీ అలా అరేంజ్ చేసుకుంటాను. ఇక చూడండి కీరా కూడా ఎప్పుడు స్టోర్ పెట్టుకుంటాను. మనకి బద్ధకంగా ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేస్తూ కటింగ్ చేసేసి క్లీన్ చేసుకోవాలంటే, అలా కాకుండా ఒక 2 డేస్కి సరిపడా, ఎక్కువ వద్దు, 2 డేస్కి సరిపడా. ఇక ఇందులోనే పువ్వులు ఉంటాయి, మారేడు దళాలు పువ్వులు ఇంక ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ప్రీ ప్లాన్గా చేసుకుంటే మీకు మ్యాక్సిమం ఒక 4-5 డేస్ బాగా వర్క్ అవుతుంది. ఇక కూరగాయలు కూడా మనకి ఎక్కువ రోజులు పెట్టకూడదు, బట్ ఇప్పుడు నేనైతే తప్పట్లేదు, కొంచెం స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఏ టైంలో ఎలా ఉంటుందో తెలీదు. మా స్వాములు మాల వేసుకుని ఉన్నారు కాబట్టి స్నానం చేసి ఇవన్నీ చక్కగా అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఓకే, ఇక ఇక ఇంటి పని కానీ స్టిచ్చింగ్ కానీ మన శక్తి కొంది చేసుకుంటూ వెళ్తే మాత్రం ఎక్కువ సంవత్సరాలు చేయగలము. పడి పడి మనం ఎక్కువ స్ట్రెయిన్ అవుతూ మన శరీరాన్ని మనం హింసించుకుంటూ చేస్తే ఎక్కువ సంవత్సరాలు చేయలేము. చేయగలము అని అనిపించి మన బాడీ సహకరిస్తేనే చేస్తే ఉత్తమం. ఇంకా ఆరోగ్యం పణంగా పెట్టి మాత్రం చేయొద్దు ఎవరు కూడా. ఇక నేను కూడా హార్డ్ వర్క్ చాలా తగ్గించాను, మీకు ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక అలా బయటకు వచ్చిన తర్వాత నాకు ఈ ఓవర్లాక్ మిషన్ దగ్గర ఈ చిన్న పురుగు కనిపించింది అనమాట. కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. నేమైతే మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. కలర్ కానీ ఆ లైన్స్ డిఫరెంట్ అనిపించింది. మీరు గమనించారా? అది స్ట్రైట్గా నడవట్లేదు, ఒక పక్కకి నడుస్తుందన్నమాట. అది చూసి నాకు స్పెషల్ అనిపించింది. అది ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి వెళ్ళడం అలా లేకుండా ఒక పక్కకి నడుస్తుందన్నమాట. ఏమో ఆ పురుగు తత్వమే అదో, లేకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేద్దామని రూట్ మార్చిందో. మీలో ఎవరికైనా ఈ పురుగు గురించి తెలిస్తే చిన్న కమెంట్ చేయండి. అలాగే మనం కూడా ఒక దారి మనకి అది సవ్యంగా లేకపోతే మార్చుకోవడంలో తప్పు లేదు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.